రెండు వేల ఇరవై నాలుగులో కర్ణాటకలో సంచలనం సృష్టించినటువంటి కేసు రేణుకాస్వామి హత్య. అది కూడా ఒక స్టార్ హీరో దర్శన్ చేసినటువంటి హత్య వల్ల దీనికి చాలా పెద్ద హైప్ వచ్చింది. ఇది కర్ణాటక హైకోర్టులో కూడా చాలా వరకు సంచలనం రేపింది. ఒక అభిమానిని, అంటే తనని అభిమానించినటువంటి హీరో చంపేయడం అనేది ఇక్కడ మరొక విశేషం. తన లవర్ని, లవర్ అంటే ఈ పవిత్ర గౌడ్ని, ఈ పవిత్ర గౌడు ఈ దర్శన్ ఇద్దరు ప్రేమించుకుంటున్నారట. నిజానికి దర్శన్తో ఎవరికి కూడా మంచి సంబంధాలు ఉండవు. అతడు కోపిష్టి, పైగా విచిత్రంగా ప్రవర్తిస్తాడు. భార్య కూడా అతనితో పెద్దగా ఈ మధ్య కలిసి ఉన్నట్లు లేదు, ఆ మధ్య అయితే కలిసి ఉన్నట్లు లేదు, పిల్లలతో ఆవిడ సపరేట్గా ఉన్నట్లయితే తెలుస్తుంది. ఈ పవిత్ర గౌడ్కి ఇతనికి మొత్తానికి లవ్ ఉంది. ఈ పవిత్ర గౌడ్ని రేణుకాస్వామి అనే అతను ఏదో మొత్తానికి మెసేజ్ పెట్టి ఏదో అసభ్యంగా ప్రవర్తించాడంటూ పవిత్ర గౌడ్ చెప్పగానే దర్శన వెళ్ళి ఈ రేణుకాస్వామిని విపరీతంగా కొట్టి చంపేశారు. అది కూడా తన అనుచరుల చేత కొట్టి చంపించాడు. అందులో దర్శన కూడా కరెంటు షాక్ పెట్టడం అంటే చాలా సైకోగా ప్రవర్తించి అతన్ని అయితే చంపించేశారు. ఇవన్నీ కూడా పోలీసులు హైకోర్టుకి సబ్మిట్ చేశారు ఈ సాక్ష్యాలన్నీ కూడా. అయినా సరే ఈ దర్శనికి మధ్యంతర బెయిల్ ఇచ్చింది కర్ణాటక హైకోర్టు అక్టోబర్లో. తర్వాత డిసెంబర్ పదమూడు ఈ మధ్యంతర బెయిల్ని రెగ్యులర్ చేసింది. దాంతో కర్ణాటక ప్రభుత్వం ఏం చేసిందంటే సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. సుప్రీంకోర్టు ఈ కేసుని పరిశీలించిన మీదట హైకోర్టు న్యాయమూర్తులకి చాలా వరకు చేవట్లు పెట్టింది. ఏ బుద్ధి బుర్ర ఉందా అసలు? ఇలాంటి కేసుని మీరు ఎటువంటి ఆధారాలు లేవని బెయిల్ ఎలా మంజూరు చేస్తారు? బెయిల్ మంజూరు చేయడమే కాకుండా మీ భాష కూడా సరైంది లేదంటూ హైకోర్టు న్యాయమూర్తులకి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అయితే గట్టిగా చేవట్లు పెట్టారు. అంతేకాకుండా కపిల్ సిబల్ కపిల్ సిబల్ ఈ కేసుని వాదిస్తున్నాడు ఇటువైపు నిందితుల తరపు నుంచి. ఎవరి తరపు నుంచి? ఈ పవిత్ర గౌడు, అలాగే దర్శన్ తరపు నుంచి కపిల్ సిబల్. కపిల్ సిబల్ అంటే మీకు తెలిసిందే కదా, ఇలాంటి అన్యాయమైనటువంటి కేసులు వాదిస్తూ డబ్బు గడించేటటువంటి ఒక న్యాయమూర్తి. ఈ న్యాయమూర్తి ఈ న్యాయమూర్తికి కూడా సుప్రీంకోర్టు చాలా ఘాటు వ్యాఖ్యలు చేస్తూ చేవట్లు పెట్టాయి. ఎవరు దోషో ఎవరు నిర్దోషో మేము తేలుస్తాం, కానీ ఇప్పుడే చెప్పడం కుదరదు, అన్ని పరిశీలించిన మీదట చేస్తాం. ఇదేమి హైకోర్టు అనుకున్నారా? ఒక హైకోర్టు అయ్యుండి ఈ విధంగా మధ్యంతర బెయిల్ రెగ్యులర్ బెయిల్ చేస్తారా? అసలు మీరు వాడే భాష కూడా కరెక్ట్గా ఉందా? అసలు ఇన్ని ఆధారాలు సబ్మిట్ చేసిన తర్వాత కూడా, పోలీసులు చూపించిన తర్వాత కూడా ఎటువంటి ఆధారం లేదని హైకోర్టు ఏ విధంగా మధ్యంతర బెయిల్ మంజూరు చేసిందో మాకు అర్థం కావడం లేదంటూ ఇప్పుడు సుప్రీంకోర్టు అయితే కర్ణాటక హైకోర్టుని చాలా గట్టిగా వాయించేసింది. అలాగే కపిల్ సిబల్కు కూడా చాలా గట్టిగా ఇచ్చింది. నో దోష ఎవరు నిర్దోష ఎవరు మేము తేలుస్తాం, అయితే ఇప్పుడే చెప్పమంటూ సుప్రీంకోర్టు అయితే చురకలు అంటించింది.